లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని డౌట్ పడుతున్నారు.
Welcome back to my channel guys. So ఇప్పుడు Barrelakka ఏం చెప్తుందో మీరు వినండి.
పోయినా.
ఓకే.
ఆ,
కానీ నువ్వు నామినేషన్ వేసేటప్పుడు నీ వెనక ఇద్దరు ఉన్నారు, ఒక మహిళ, ఒక ఒక యూత్ అబ్బాయి, ఒక అతను ఉన్నారు.
ఆ,
ఎవరు వాళ్ళు?
ఆమె మా అత్తమ్మ, అబ్బాయి మా ఫ్యామిలీ ఫ్రెండ్.
ఓకే. సో అంటే వాళ్ళు
మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని డౌట్ పడుతున్నారు. అరేంజ్ మ్యారేజే దగ్గర చుట్టాలన్నమాట.
ఈ ఫుటేజ్ని బాగా గమనించండి. పైన footage, middle footage and last footage and with డేట్తో సహా గమనించండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, సో ఈ డేట్లు చూడండి. డేట్లు చూసినాక దాంట్లో ఇప్పుడు ఈ థంబ్లైన్స్ ఉంటాయి. ఆ థంబ్లైన్స్ వీడియోస్ పక్కా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఎవరితోటి పోయినా ఏంది అనేది ఆమె క్లియర్గా చెప్పింది అనమాట. నేను మా హాస్టల్ ఫ్రెండ్స్ వాళ్ళతో పోయినా అని చెప్పింది. హాస్టల్ ఫ్రెండ్, మరి తన హాస్టల్ ఫ్రెండా?
బాగుంది. రోడ్లు రోడ్లు.
సో ఇది కూడా డేట్ గమనించండి, కింద ఎప్పుడైతే పోస్ట్ చేసిందో. సో ఇది చూడండి, ఈ ఫోటో చూడండి. ఇప్పుడు విన్నారు కదా, ఒక దగ్గరనేమో ఫ్యామిలీ ఫ్రెండ్, ఇంకొక దగ్గరనేమో మా దగ్గర చుట్టాలు. సో ఇక్కడ చూస్తేనేమో భాగవతం లవ్ స్టోరీలు. సో దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఇన్స్టాలో నా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు నా హస్బెండ్. సో ఇప్పుడు మీకైతే ఒక క్లారిటీ వచ్చింది. సో మీకు ఆ క్లారిటీ వచ్చినా కూడా బ్రో ఆమె లవ్ మ్యారేజ్ చేసుకొని అరేంజ్ మ్యారేజ్ చేసుకొని మనకేంది బ్రో, నీకెందుకు ఇవన్నీ అవసరమా అని చెప్పి మీరు అనుకోవచ్చు. సో నాకు అవసరమే బ్రో, ఎందుకంటే నేను చెప్తా వినండి. ఇప్పుడు ఈమె హైదరాబాద్కి వచ్చి నేను ఏదో జాబ్ కోసం ట్రై చేసినా నాకు ఇది లేదు అది లేదు, నిరుద్యోగ సమస్య చాలా ఉంది అని చెప్పి ఎమ్మెల్యేగా పోటీ చేసింది కదా. ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కూడా డబ్బులు లేవని చెప్పేసి అని అన్నది. ఈమెకి ఫైవ్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ని పెట్టుకొని కూడా ఆమె వ్యూస్ కూడా చాలా వైరల్ అవుతాయి. సో అట్లాంటి వైరల్ అయ్యే వీడియోస్ చేసుకుంటా కూడా ఇతనితో తిరుక్కుంటా వీడియోస్ చేసుకుంటా ఈమె జాబ్కి ట్రై చేసుకోకుండా ఏం ట్రై చేసుకోకుండా ఈడ హాస్టల్స్లో ఉండి ఇవన్నీ చేసుకుంటూ ఉండి జాబ్ లేదు అది అని చెప్పేసి అని క్వశ్చన్ చేయడం రాంగ్. ఇంకొకటి, ఆ సింపతితోటి ఈమెకి ఏదైతే ఇప్పుడు వైరల్ అయింది కదా, ఆమెకు ఒక ఫేమ్ అనేది వచ్చింది కదా, ఆ ఫేమ్ తోటి ఎమ్మెల్యేగా పోటీ చేసుకొని గెలుద్దాం అని ఒక సింపతి గేమ్ చేసింది. ఇక్కడ సింపతి గేమ్ చేసి ఆ సింపతి తోటి ఇదంతా చేసుకుంటూ వెళ్ళిపోయింది. సింపతి తోటి డొనేషన్స్ తీసుకుంది. అదే సింపతి తోటి ఆమెకి యూట్యూబ్ నుంచి చాలా డబ్బులు కూడా వస్తాయి. ఆ డబ్బులు యూజ్ చేసుకొని కూడా నేను నిరుపేదని, నాకేం లేవు అని చెప్పేసి ఆమె ఆమె చేసే యాక్టింగ్, ఓవర్ యాక్షను ఇదంతా మీ అందరికీ తెలియాలి అని చెప్పేసి అన్నట్టు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు Barrelakka తన కెరియర్ గురించే క్లారిటీ లేకుండా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చెప్పుకుంటూ వస్తుంది. సో అలాంటి అమ్మాయి పబ్లిక్ ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ చేస్తుంది? ఇంకొకటి, నిరుద్యోగ సమస్య నిరుద్యోగ సమస్య అంటుంది. ఇంతవరకు నిరుద్యోగ సమస్య గురించి దాని డీటెయిల్స్ గురించి ఏమైనా మాట్లాడిందా? ఆమె ప్రమోషన్స్ చేసుకుంటా, ఆమె పెళ్లి వీడియోస్ చేసుకుంటా, ఆ జ్యువెలరీ ఇది, ఆ డ్రెస్ ఈ డ్రెస్ అనుకుంటా ప్రమోషన్స్ చేసుకుంటా ఉన్నది. కానీ ఆమె పబ్లిక్ గురించి ఏమైనా మాట్లాడిందా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ టైంలో మళ్ళీ ఓ Barrelakka Barrelakka అనుకుంటా మళ్ళా ఆమె సింపతి గేమ్ చేసుకుంటా చేస్తుంది. ఇది పక్కా దీని గురించి అని చెప్పేసి అన్నట్టు మీకు క్లియర్గా అర్థం కావడానికి ఈ వీడియో చేశాను. ఓకేనా? మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.